ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో తుఫాను ప్రభావంతో కొనసాగుతున్న వర్షపాతం గంటకి 45 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. చెన్నైకు కడలూరుకి మధ్య తీరాన్ని చేరువగా ఉన్న పెంగ్విన్ తుఫాన్ నెల్లూరుపై ఎంతో ప్రభావం చూపుతుంది. ఈ ప్రభావాన్ని బట్టి ప్రతి ఒక్కరూ తీర ప్రాంత ప్రజలను, లోటత్తు ఉన్నటువంటి ప్రజలను మన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ హెచ్చరికలు జారీ చేశారు. ఎవరిని కూడా వాళ్ళ వాళ్ళ రోజువారీ పనులు బట్టి సముద్ర వేటకు వెళ్ళొద్దని, ఈ తుఫాను ప్రభావం మన జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో ఎంతో ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మన అధికారులు వాటిని ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ మనుగడకు ఇబ్బంది లేకుండా జిల్లా యంత్రాంగం మొత్తం ఈ తుఫాన్పై పనిచేస్తున్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి మన గవర్నమెంట్ గారి తరపు నుంచి ఏంటంటే, తుఫాను ఎఫెక్ట్ నుంచి ఎవరిని వారు సంరక్షణగా కాపాడుకోవాలి అని మన జిల్లా యంత్రాంగం తెలియజేస్తుంది. అదేవిధంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షం ఈ రోజు కూడా తగ్గలేదు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ, కెమెరామెన్ అభిషేక్తో రిపోర్టర్ కిషోర్, LLTV news, Nellore.